ఏమిటిది డ్రామాలేంటి అన్ని ఇక్కడ?
ఏమంటే
సార్ నాకేం
ఏంటి అంబేద్కర్ రాజ్యాంగం కావాలి కానీ మీ సొంత రాజ్యాంగం కాదు ఇక్కడ కావాల్సింది. అబ్బని చెప్పారు ఎజెండా నాకు ఆపింది ఎవరో మీరని చెప్పేసి చెప్తున్నారు. నేను జోక్యం చేసుకోలేదని చెప్తారంటే మీరు మీరు జోక్యం చేసుకోకపోవటం ఏంటి?
ఏవయ్యా ఏడబ్బాయి ఇచ్చే అబ్బాయి ఏడి?
కాదు, మీరు జోక్యం చేసుకోలేదంటే మీ ఎదురుగా చెప్పాడు కదా కమిషనర్ వద్దన్నారని చెప్పాడు కదా ఆయన. మీరు జోక్యం చేసుకోకపోవటం ఏంటి?
దీని మీద ఎప్పుడో డిస్కషన్ జరిగింది సార్, నేను వచ్చిన కొత్తలోనే.
మీకు ఎప్పుడు డిస్కస్ జరిగింది కదా, ఇప్పుడు డిస్కస్
దీనికి మీరు ఇచ్చిన మీరు ఇచ్చిన లెటర్ నేను ఆ రోజే చదివాను. దాని మీద కలెక్టర్ గారు కూడా ఇంకోటి ఇచ్చారు, హిమాన్షు శుక్లా గారు. మీరు వస్తున్నారు. యాక్చువల్గా నేను ఆ రోజు క్లారిఫికేషన్ నేనే ఇక్కడ లోకల్గా మా స్టాఫ్ని అడిగాను, ఇది లోకల్ ఒకటి లేదు కదా ఆయనకి ఎట్లా ఇచ్చారు ఇది అంటే ఆ ఫైల్ నాకు తీసి చూపించారు.
మరి చూపించిన తర్వాత మీరు గవర్నమెంట్ కూడా లెటర్ రాయాలి కదా.
వస్తున్నారు మీరు పెద్దలు, గౌరవ మండల శాసనసభ్యులు, మండల సభ్యులు.
సార్ ఒక చేతి మీకు ఓపెన్గా చెప్పమంటారా? ఉండండి ఒకసారి. రాత్రి చైర్పర్సన్ గారు చెప్పాను క్లారిటీ. ఎప్పుడు మీరు రావడం మాకు మాకు గౌరవం, ఆనందమే. ఎప్పుడైతే మీరు మండలంలో తీర్మానాలు చేయొద్దన్నారో మాకు మళ్ళీ మన ఎన్ఆర్జీఎస్కి అక్కడి నుంచి రూల్స్ అమలు చేయమని చెప్పాను నేను. అదే రూల్ ఆయన అమలు చేయమని చెప్పాను.
కరెక్టే
కాబట్టి ఆ రకంగా అమలు చేస్తున్నాడు ఆయన. కానీ మీకు దాంట్లో ఎక్కడ క్లారిటీ లేదు.
చేయమనండి. ఆ రూట్ కాదు, మాకు ఇవ్వాలి కదా ఎట్లా కానీ కదండి.
అందుకనే సార్ ఒకసారి నేను సార్ అందుకనే క్లారిఫికేషన్ రాయమంటున్నాను, అంతవరకు కూర్చోమంటున్నాం.
క్లారిఫికేషన్ వచ్చేంత వరకు ఇప్పుడు ఈ రోజు ఎందుకు రావద్దన్నారని నాకు లెటర్ ఇస్తే సరిపోతుంది కదా. నేను దీని మీద కోర్టు మీ మండలం నుంచి వచ్చిన దాని మీద నేను కోర్టులో ఏమని చెప్పేదాన్ని, కోర్టులో వేయమని చెప్పేసి లాయర్కి ఇచ్చాను.
వెళ్ళిపోతుంది, మీరు అయిపోతుంది.
లాయర్కి ఇస్తే చూసి చదివి ఏమనంటే, మీరు ఏ మున్సిపాలిటీలో ఉంటే మీకు ఓటు ఎక్కడ ఉంది, ఆ మండలం పరిధిలో మీరు వెళ్ళి వెళ్ళొచ్చు, ఉన్న మండలాలకే మీరు అది పిలిస్తే వెళ్ళొచ్చేమో తప్పితే కాదని చెప్పేసి చెప్పాడు ఆయన.
నాకన్నా కోర్టు మీరు బాగా తెలుసు, దానికని ఎక్కువ మాట కాదు.
అదే కదా నేను చెప్తున్నా.
అది మీరు అది ఒకసారి క్లారిటీ ఏంటంటే మీరు నా ఎమ్మెల్సీ నామినేషన్ వేసేటప్పుడు
నేను అది అడుగు వచ్చే
నేను ఆపలేదు, మీకు అర్థం కావట్లా.
ఏమాయా
నేను ఆపలేదు,
ఎవరు ఆపినట్టు?
ఇలా కొంచెం ఎదరగరా, కొంచెం
ఎవరు ఆపినట్టు?
నేను ఆపలేదు.
ఎదరగరా, కొంచెం ఎదరరా.
ఆ అబ్బాయి ఆపలేడు, ఆ అబ్బాయి ఆపలేడు, ఆ అబ్బాయి ఆపలేడు.
చైర్మన్ గారు ఏం చెప్పారు?
ఆ అబ్బాయిని అనడం కూడా తప్పు. ఆ అబ్బాయి ఆపలేడు, అది ఖచ్చితంగా చెప్పగలను.
మరి ఎవరు ఆపారు నాకైతే తెలియదు సార్.
నేను నేను ఫోన్ చేయించాను ఎమ్మెల్సీ గారికి, ఎజెండా ఎందుకు వెళ్ళలేదు అని అడిగితే ఒక నిమిషం సార్, నేను మీతో మాట్లాడలేదు.
నేను నేను మీకన్నా మాట్లాడానా? నేను మీతో మాట్లాడానా? రాత్రి నేను మీతో
ఏమంటే
మరి
నేను ఈ వరకు
మాట్లాడలేదు.
మరి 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 అది ఇష్యూ అన్నప్పుడు మేడం తోటి మాట్లాడాలి కదా, ఏం చేద్దాం ఇదని చెప్పేసి.
ఫోన్ చేశాను.
అంటే లెక్కలేదా మీకు?
ఇది ఎప్పుడు జరుగుతుందిలే సార్,
ఇప్పుడు నేను సార్ కమిషనర్
లెక్కలేదా మీకు?
మీకు ఎప్పుడు పంపిస్తున్నాం.
గారు ఒకసారి వెళ్ళండి
ఇవాళ కొత్తగా కొత్తగా ఇష్యూ రైజ్ అయిందని నాకు తెలియదు.
ఎప్పుడు పంపనప్పుడు ఇప్పుడు పంపలేనప్పుడు మీకు చెప్పుంటారు కదా మేడం గారు. మీరు మీరు ఒక నిమిషం, మీరు మీరు ఒక నిమిషం కండి. మీరు ఉండమ్మా ఉండమ్మా.
సార్.
చైర్మన్ గారు పంపించమని చెప్పిన తర్వాత మళ్ళీ మీరు కమిషనర్ గారితో అడుగుతారు కదా,
నేను చెప్పాను కదా.
బుర్రోపు చెప్పు. అడిగారా? అడిగితే ఏం చెప్పారు?
నాకు తెలీదా,
అడిగితే ఏం చెప్పారు?
నాకు తెలీదనే చెప్పాను.
మీకు తెలియదని చెప్పినప్పుడు ఇలాంటి
అది నిర్ణయం తీసుకోవాల్సి చైర్పర్సన్ కాబట్టి నాకు తెలియదు, నేను నిర్ణయం
ఏమన్నా ఒకసారి
ఆయన చైర్పర్సన్ గారు మీరు
తీసుకోలేదు నేను చెప్పాను.
ఏమిటిది
మీరు
ఏమంటే
డ్రామాలేంటి ఎన్ని ఇక్కడ?
ఒకసారి సార్
సార్ నాకేం
ఏంటి అంబేద్కర్ రాజ్యాంగం కావాలి కానీ మీ సొంత రాజ్యాంగం కాదు ఇక్కడ కావాల్సింది.
కమిషనర్ గారు,
మీ సొంత రాజ్యాంగం ఏర్పాటు చేస్తున్నారు ఇక్కడ
కమిషనర్ గారు
నాకు అందులో ప్రమేయం లేదని చెప్పాను.
కాదు. భారత అంబేద్కర్ రాజ్యాంగం ఏదైతే ఉందో అది అమలు జరపండి. మీ మీ ఎజెండా, మీ సొంత ఎజెండాలో మీ సొంత రాజ్యాంగాలు ఇక్కడ అమలు జరపండి. ఇక్కడ అబ్బని చెప్పారు ఎజెండా నాకు ఆపింది ఎవరో మీరని చెప్పేసి చెప్తున్నారు.
నేను సొంత
నేను జోక్యం చేసుకోలేదని చెప్తారంటే మీరు మీరు జోక్యం చేసుకోకపోవడం ఏంటి?
ఏవా ఏడబ్బాయి ఇచ్చే అబ్బాయి ఏడి?
కాదు, మీరు జోక్యం చేసుకోలేదంటే మీ ఎదురుగా చెప్పాడు కదా, కమిషనర్ గారు వద్దన్నారని చెప్పాడు కదా ఆయన. మీరు జోక్యం చేసుకోకపోవడం ఏంటి?
దీని మీద ఎప్పుడో డిస్కషన్ జరిగింది సార్, నేను వచ్చిన కొత్తలోనే.
మీకు ఎప్పుడు డిస్కస్ జరిగింది కదా, ఇప్పుడు డిస్కస్
దీనికి మీరు ఇచ్చిన మీరు ఇచ్చిన లెటర్ నేను ఆ రోజే చదివాను. దాని మీద కలెక్టర్ గారు కూడా రిపోర్ట్ ఇచ్చారు, హిమాంశు శుక్లా గారు. మీరు వస్తున్నారు. యాక్చువల్గా నేను ఆ రోజు క్లారిఫికేషన్ నేనే ఇక్కడ లోకల్గా మా స్టాఫ్ని అడిగాను, ఇది లోకల్ ఒకటి లేదు కదా, ఆయనకి ఎట్లా ఇచ్చారు ఇది అంటే ఆ ఫైల్ నాకు తీసి చూపించారు.
మరి చూపించిన తర్వాత మీరు గవర్నమెంట్ కూడా లెటర్ రాయాలి కదా.
వస్తున్నారు మీరు పెద్దలు, గౌరవ మండల శాసనసభ్యులు, మండల సభ్యులు.
సార్ ఒకసారి నేను మీకు ఓపెన్గా చెప్పమంటారా? ఉండండి ఒకసారి. నాతో చైర్పర్సన్ గారు చెప్పాను క్లారిటీ. ఎప్పుడు మీరు రావడం మాకు మాకు గౌరవం, ఆనందమే. ఎప్పుడైతే మీరు మండలంలో తీర్మానం చేయొద్దన్నారో మాకు మా మన ఎన్ఆర్జీఎస్కి అప్పీల్స్ రూల్స్ అమలు చేయమని చెప్పాను నేను. అదే రూల్ ఆయన అమలు చేయమని చెప్పాను.
కరెక్టే
కాబట్టి ఆ రకంగా అమలు చేస్తున్నాడు ఆయన. కానీ అదే మీకు దాంట్లో ఎక్కడ క్లారిటీ లేదు.
చేయమనండి. ఆ రూట్ కాదు, మా ఇవ్వాలి కదా ఎట్లా కానీ కదండి.
అందుకనే సార్ ఒకసారి నేను సార్ అందుకనే క్లారిఫికేషన్ రాయమంటున్నాను, అంతవరకు కూర్చోమంటున్నాం.
క్లారిఫికేషన్ వచ్చేంత వరకు ఇప్పుడు ఈ రోజు ఎందుకు రావద్దన్నారంటే నాకు లెటర్ ఇస్తే సరిపోతుంది కదా. నేను దీని మీద కోర్టు మీ మండలం నుంచి వచ్చిన దాని మీద నేను కోర్టులో ఏమని చెప్పేదాన్ని, కోర్టులో వేయమని చెప్పేసి లాయర్కి ఇచ్చాను.
వెళ్ళిపోతుంది, మీరు అయిపోతుంది.
లాయర్కి ఇస్తే చూసి చదివి ఏమన్నాడంటే, మీరు ఏ మున్సిపాలిటీలో ఉంటే మీకు ఓటు ఎక్కడ ఉంది, ఆ మండలం పరిధిలో మీరు వెళ్ళి వెళ్ళొచ్చు, ఉన్న మండలాలకే మీరు అది పిలిస్తే వెళ్ళొచ్చేమో తప్పితే కాదని చెప్పేసి చెప్పాడు.
నాకన్నా కోర్టు మీకు బాగా తెలుసు, అందుకని ఒక మాట కాదు.
అదే కదా నేను చెప్తున్నా.
అది మీరు అది ఒకసారి క్లారిటీ ఏంటంటే మీరు నా ఎమ్మెల్సీ నామినేషన్ ఇచ్చినప్పుడు
నేను అది అడుగు వచ్చే
నేను ఆపలేదు, మీకు అర్థం కావట్లా.
ఏమాయా
నేను ఆపలేదు,
ఆయన ఎవరు ఆపినట్టు?
ఇలా కొంచెం ఎదరకరా, కొంచెం
ఎవరు ఆపినట్టు?
నేను ఆపలేదు.
ఎదరకరా, కొంచెం ఎదరరా.
ఆ అబ్బాయి ఆపలేడు, ఆ అబ్బాయి ఆపలేడు, ఆ అబ్బాయి ఆపలేడు.
చైర్మన్ గారు ఏం చెప్పారు?
ఆ అబ్బాయిని అనడం కూడా తప్పు. ఆ అబ్బాయి ఆపలేడు, అది ఖచ్చితంగా చెప్పగలను.
మరి ఎవరు ఆపారు నాకైతే తెలియదు సార్.
నేను నేను ఫోన్ చేయించాను ఎమ్మెల్సీ గారికి, ఎజెండా ఎందుకు వెళ్ళలేదు అని అడిగితే ఒక నిమిషం సార్, నేను మీతో
నేను నేను మీకేమన్నా మాట్లాడానా? నేను మీతో మాట్లాడానా? రాత్రి నేను మీతో
ఏమంటే
మాట్లాడలేదు, నేను ఈ వారికి
మాట్లాడలేదు.
మరి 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 అది ఇష్యూ అన్నప్పుడు మేడంతో మాట్లాడాలి కదా, ఏం చేద్దాం ఇదని చెప్పేసి.
ఫోన్ చేశాను.
అంటే లెక్కలేదా మీకు?
అసలు ఎప్పుడు జరుగుతుందిలే సార్,
ఇప్పుడు నేను సార్ కమిషనర్
లెక్కలేదా మీకు?
మీకు ఎప్పుడు పంపిస్తున్నాం.
గారు ఒకసారి వెళ్ళండి
ఇవాళ కొత్తగా కొత్తగా ఇష్యూ రైజ్ చేస్తుందని చెప్పి నాకు తెలియదు,
ఎప్పుడో పంపనప్పుడు, ఇప్పుడు పంపలేనప్పుడు మీకు చెప్పుంటారు కదా మేడం గారు. అన్న మీరు మీరు ఒక నిమిషం ఉండండి. మీరు మీరు ఒక నిమిషం కండి. మీరు ఉండమ్మా ఉండమ్మా చైర్మన్ గారు పంపించమని చెప్పిన తర్వాత
సార్.
నేను చెప్పాను
మళ్ళీ మీరు కమిషనర్ గారితో అడుగుతారు కదా. బుర్రోపు చెప్పు, అడిగారా? అడిగితే ఏం చెప్పారు?
నాకు తెలీదా,
అడిగితే ఏం చెప్పారు?
నాకు తెలియదనే చెప్పాను.
మీకు తెలియదని చెప్పినప్పుడు ఇలాంటి
అది నిర్ణయం తీసుకోవాల్సి చైర్పర్సన్ కాబట్టి నాకు తెలియదు, నేను నిర్ణయం
ఏమన్నా ఒకసారి
అయితే చైర్పర్సన్ గారు
తీసుకోలేదని చెప్పాను.
ఏమిటిది
మీ
ఏమంటే
డ్రామాలేంటి ఎన్ని ఇక్కడ?
ఒకసారి సార్
సార్
అమ్మా
ఏంటి
నాకేం
కమిషనర్ గారు,
అంబేద్కర్ రాజ్యాంగం కావాలి కానీ మీ సొంత రాజ్యాంగం కాదు ఇక్కడ కావాల్సింది. మీ సొంత రాజ్యాంగం దీన్ని ఏర్పాటు చేస్తున్నారు ఇక్కడ
కమిషనర్ గారు
నాకు అందులో ప్రమేయం లేదని చెప్పాను.
కాదు. భారత అంబేద్కర్ రాజ్యాంగం ఏదైతే ఉందో అది అమలు జరపండి. మీ మీ ఎజెండా, మీ సొంత ఎజెండాలో మీ సొంత రాజ్యాంగాలు ఇక్కడ అమలు జరపండి. ఇక్కడ
నేను సొంత దీని మీద ఎప్పుడో డిస్కషన్ జరిగింది సార్, నేను వచ్చిన కొత్తలోనే.
మీకు ఎప్పుడు చేస్తారు కదా, ఇప్పుడు చేస్తారు.
దీనికి మీరు ఇచ్చిన మీరు ఇచ్చిన లెటర్ నేను ఆ రోజే చదివాను. దాని మీద కలెక్టర్ గారు కూడా రిపోర్ట్ ఇచ్చారు, హిమాంశు శుక్లా గారు మీరు వస్తున్నారు. యాక్చువల్గా నేను ఆ రోజు క్లారిఫికేషన్ నేనే ఇక్కడ లోకల్గా మా స్టాఫ్ని అడిగాను, ఇది లోకల్ ఒకటి లేదు కదా ఆయనకి ఎట్లా ఇచ్చారు ఇది అంటే ఆ ఫైల్ నాకు తీసి చూపించారు.
మరి చూపించిన తర్వాత మీరు గవర్నమెంట్ కూడా లెటర్ రాయాలి కదా.
వస్తున్నారు మీరు పెద్దలు, గౌరవ మండల శాసనసభ్యులు, మండల సభ్యులు.
సార్ ఒక చేతి మీరు ఓపెన్గా చెప్పమంటారా? ఉండండి ఒకసారి. రాత్రి చైర్పర్సన్ గారు చెప్పాను క్లారిటీ. ఎప్పుడు మీరు రావడం మాకు మాకు గౌరవం, ఆనందమే. ఎప్పుడైతే మీరు మండలంలో తీర్మానం చేయొద్దన్నారో మాకు మా మన ఎన్ఆర్జీఎస్కి అప్పటి నుంచి రూల్స్ అమలు చేయమని చెప్పాను నేను. అదే రూల్ ఆయన అమలు చేయమని చెప్పాను.
కరెక్టే,
కాబట్టి ఆ రకంగా అమలు చేస్తున్నాడు ఆయన. కానీ అంటే మీకు దాంట్లో ఎక్కడ క్లారిటీ లేదు.
చేయమనండి. ఆ రూల్ కాదు, మాకు ఇవ్వాలి కదా ఎట్లా కానీ కదండి.
అందుకనే సార్ ఒకసారి నేను సార్ అందుకనే క్లారిఫికేషన్ రాయమంటున్నాను, అంతవరకు కూర్చోమంటున్నాం.
క్లారిఫికేషన్ వచ్చేంత వరకు ఇప్పుడు ఈ రోజు ఎందుకు రావద్దన్నారంటే నాకు లెటర్ ఇస్తే సరిపోతుంది కదా. నేను దీని మీద కోర్టు మీ మండలం నుంచి వచ్చిన దాని మీద నేను కోర్టులో ఏమని చెప్పేదాన్ని, కోర్టులో వేయమని చెప్పేసి లాయర్కి ఇచ్చాను.
వెళ్ళిపోతుంది, మీరు అయిపోతుంది.
లాయర్కి ఇస్తే చూసి చదివి ఏమన్నాడంటే, మీరు ఏ మున్సిపాలిటీలో ఉంటే మీకు ఓటు ఎక్కడ ఉంది ఆ మండలం పరిధిలో మీరు వెళ్ళి వెళ్ళొచ్చు, ఉన్న మండలాలకే మీరు అది పిలిస్తే వెళ్ళొచ్చేమో తప్పితే కాదని చెప్పేసి చెప్పాడు ఆయన.
నాకన్నా కోర్టు మీరు బాగా తెలుసు, దానికైనా ఎక్కడ మాట్లాడు కాదు.
అదే కదా నేను చెప్తాను కదా.
నేను అది అడుగు వచ్చే.
మీరు అది ఒకసారి క్లారిటీ ఏంటంటే, మీరు నా ఎమ్మెల్సీ నామినేషన్ వేసేటప్పుడు
నేను ఆపలేదు, మీకు అర్థం కావట్లా.
ఏమాయా
నేను ఆపలేదు,
ఎవరు ఆపినట్టు?
ఇలా కొంచెం ఎదరకరా, కొంచెం
ఎవరు ఆపినట్టు?
నేను ఆపలేదు.
ఎదరకరా, కొంచెం ఎదరరా.
ఆ అబ్బాయి ఆపలేడు, ఆ అబ్బాయి ఆపలేడు, ఆ అబ్బాయి ఆపలేడు.
చైర్మన్ గారు ఏం చెప్పారు?
ఆ అబ్బాయిని అనడం కూడా తప్పు. ఆ అబ్బాయి ఆపలేడు, అది ఖచ్చితంగా చెప్పగలను.
మరి ఎవరు ఆపారు నాకైతే తెలియదు.
నేను నేను ఫోన్ చేయించాను ఎమ్మెల్సీ గారికి, ఎజెండా ఎందుకు వెళ్ళలేదు అని అడిగితే ఒక నిమిషం సార్, నేను మీతో మాట్లాడలేదు.
నేను నేను మీకేమన్నా మాట్లాడానా? నేను మీతో మాట్లాడానా? రాత్రి నేను మీతో
ఏమంటే
నేను ఈ వారికి ఫోన్ చేశాను.
మాట్లాడలేదు.
అది ఇష్యూ అన్నప్పుడు మేడం తోటి మాట్లాడాలి కదా, ఏం చేద్దాం ఇదని చెప్పేసి. అంటే లెక్కలేదా మీకు?
ఇది ఎప్పుడు జరుగుతుందిలే సార్,
ఇప్పుడు నేను సార్, కమిషనర్
లెక్కలేదా మీకు?
మీకు ఎప్పుడు పంపిస్తున్నాం.
గారు ఒకసారి వెళ్ళండి
ఇవాళ కొత్తగా కొత్తగా ఇష్యూ రైజ్ అయింది నాకు తెలియదు,
ఎప్పుడు పంపనప్పుడు, ఇప్పుడు పంపలేనప్పుడు మీకు చెప్పుంటారు కదా మేడం గారు. ఉండండి, మీరు మీరు ఒక నిమిషం, మీరు మీరు ఒక నిమిషం ఉండండి. మీరు ఉండమ్మా ఉండమ్మా.
సార్.
చైర్మన్ గారు పంపించమని చెప్పిన తర్వాత మళ్ళీ మీరు కమిషనర్ గారితో అడుగుతారు కదా.
నేను చెప్పాను
బుర్రోపు చెప్పు, అడిగారా? అడిగితే ఏం చెప్పారు?
నాకు తెలీదా,
అడిగితే ఏం చెప్పారు?
నాకు తెలియదనే చెప్పాను.
మీకు తెలియదని చెప్పినప్పుడు ఇలాంటి
అది నిర్ణయం తీసుకోవాల్సి చైర్పర్సన్ కాబట్టి నాకు తెలియదు, నేను నిర్ణయం
ఏమన్నా ఒకసారి
ఆయన చైర్పర్సన్ గారు
తీసుకోలేదని నేను చెప్పాను.
ఏమిటిది
మీరు
ఏమంటే
డ్రామాలేంటి ఎన్ని ఇక్కడ?
ఒకసారి సార్
సార్
అమ్మా.
ఏంటి
నాకేం
కమిషనర్ గారు,
అంబేద్కర్ రాజ్యాంగం కావాలి కానీ మీ సొంత రాజ్యాంగం కాదు ఇక్కడ కావాల్సింది. మీ సొంత రాజ్యాంగం ఏర్పాటు చేస్తారు ఇక్కడ
కమిషనర్ గారు.
నాకు అందులో ప్రమేయం లేదని చెప్పాను.
కాదు. భారత అంబేద్కర్ రాజ్యాంగం ఏదైతే ఉందో అది అమలు జరపండి. మీ మీ ఎజెండా, మీ సొంత ఎజెండాలో మీ సొంత రాజ్యాంగాలు ఇక్కడ అమలు జరపండి ఇక్కడ.
నేను సొంత.